ఫ్రెండ్స్, ఈరోజు మనం మునగాకు నేతి కారం పొడి తయారు చేసుకుందామండి. ఇది నరాలకు సంబంధించిన వాటికైనా, లేకపోతే ఇడ్లీకైనా, దోశకైనా, రైస్కైనా, మనం ఎందులో అయినా ఈ కారం పొడి వేసుకొని తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది కారం పొడి. ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తా నేను. కావాల్సిన పదార్థాలు చూద్దాం. మునగాకు, జీలకర్ర, ధనియాలు, నువ్వులండి, పొట్టు మినపప్పు, ఎల్లిపాయలు, ఎండు కొబ్బరి, పచ్చెనపప్పు, ఎండుమిర్చి అండి, చింతపండు కొంచెం టేస్ట్ కోసం, ఇది మిరియాలు, కల్లుప్పు, పసుపు, వేయించుకోవడానికి కొంచెం నెయ్యి అండి, ఇది ఇంగువ. ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఇప్పుడు మునగాకు నేతి కారం పొడి తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించండి. వేడెక్కింది కదా ఫ్రెండ్స్, చింతపండు ఉంది కదా, కొంచెం చింతపండు పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, చింతపండు అనేది వేయించుకుందాం కొంచెం. చింతపండు అనేది వేగింది, ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఇందులో చిన్న గంట ఉంది కదా ఫ్రెండ్స్, ఆ చిన్న గంటతోని ధనియాలు, ధనియాల్లో కొంచెం నెయ్యి వేసుకుందాం మనం. ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగినాయి కదా ఫ్రెండ్స్, ఇందులో మిరియాలు, ఇవి మన కాళ్ళు తిమ్మిర్లున్నా, మనకి ఒక్కొక్కసారి కాళ్ళ నరాలు పట్టేస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ కారం పొడి తిన్నాం అనుకోండి, అవి పట్టేయడం అవి ఇవి తగ్గుతాయి అన్నమాట. నరాల సంబంధించిన వ్యాధులు ఏదున్నా మటుమాయమవుతాయి అన్నమాట. ఇవి కొంచెం బాగా వేగినాయి కదా ఫ్రెండ్స్. ఇవి మిరియాలు, కొబ్బరి, ధనియాలు అన్నమాట. ఇవి వేయించుకోవాలి. వేగాయి. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. బౌల్లో తీసేసుకున్నాం. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చనిపప్పు అండి. తీసుకోండి పచ్చనిపప్పు. కొంచెం వేగాలన్నమాట. పచ్చనిపప్పు కొంచెం వేగింది కదండి. ఇందులోనే మినపప్పు, పుట్టు మినపప్పు అన్నమాట. కొంచెం వేగినాయి కదండి. వేగిన దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. ఈ నేతి కారం పొడి కాబట్టి కొంచెం కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలన్నమాట. పప్పులు కానీ ఎండుమిర్చి కానీ ఇవన్నీ మాత్రం నెయ్యి వేసి కొంచెం వేయించుకోవాలండి. వేగినాయి కదండి, ఒక బౌల్లో తీసేసుకుందాం. బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి తీసేసుకుందాం అండి. ఇవి ఇందులో ఎండుమిర్చి వేయించి వేసుకుందాం. ఎండుమిర్చి, మనం ఎండుమిరపకాయలు కొంచెం తీసుకున్నామండి. మిరియాలు యాడ్ చేసుకున్నాం కదా, సరిపోతుంది ఘాట్ అన్నమాట.
ఇందులో ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. బాగా వేగాలి. ఇందులో జీలకర్ర వేసుకోండి. నువ్వులండి. బాగా వేగాలండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోండి, కొంచెం వేసుకోండి. వేగినాయండి, ఒక బౌల్లో తీసేసుకుందాం. ఎండుమిరపకాయలు ఒక బౌల్లో తీసేసుకోండి, అవి ఒక బౌల్లో తీసేసుకోండి. ఒక దాంట్లో తీసేసుకున్నా, ఇంకో దాంట్లో ఎత్తేసుకుందాం. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోండి ఇందులో. ఇప్పుడు మనం మునగాకు ఉంది కదండి, మునగాకు కడిగి మంచిగా క్లీన్ చేసుకొని ఆకులు ఆకులు ఉంటాయి కదా, ఇట్లా ఆకులు ఆకులు అన్నీ గిల్లుకొని మంచిగా నీట్గా కడుక్కొని వాష్ చేసుకున్నదండి ఇది మునగాకు. ఈ మునగాకును నేతిలో వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. ఇంగువ, మునగాకు అనేది ఇట్లా ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మునగాకు ఫ్రై అయింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం. మునగాకు నేతి కారం పొడి మిక్సీ పట్టుకుందామండి. వేయించిన ఎండుమిర్చి వేసుకుందాం. ఇందులో మనం ధనియాలు, ఎండు కొబ్బరి, మిరియాలు వేయించుకున్నాం కదండి, అవి కూడా వేసేద్దాం. పచ్చెనపప్పును పొట్టు మినపప్పు వేయించుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. నువ్వులు, జీలకర్ర, ఎల్లిపాయ అండి. ఇందులో గల్లుప్పు, గల్లుప్పు, మునగాకండి. ఇది మనం గ్రైండ్ చేసుకుందాం, మిక్సీ పట్టుకుందామండి. కారం పొడి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మనం రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అయిపోయిందండి. ఇదిగోండి, మునగాకు నేతి కారం పొడి రెడీ అండి. దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. మరీ మెత్తగా పట్టుకోవద్దండి, ఇట్లా పొడి పొడిగా పట్టుకుంటేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ నరాలకు సంబంధించిన వాటికి, దేనికైనా, మన బ్లడ్ లేకపోయినా వాటికి మంచిగా చాలా బాగుంటుందండి. మునగాకు నేతి కారం పొడి రెడీ అండి. ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.